మరో ఉత్తరం చూద్దామండి. రాకేష్ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. భోగి పండుగ రోజున ఏ దైవాన్ని ఆరాధించాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
మనకులాగా దేవుడికి ఆ నియమాలు లేవు. ఆదివారం సూర్యుణ్ణి, సోమవారం శంకరుణ్ణి, మంగళవారం హనుమంతుణ్ణి, బుధవారం విష్ణువును, గురువారం ఏదో సాయిబాబాను, శుక్రవారం ఏం వారాల దేవుళ్ళ వాళ్ళు, పూటకూళ్ళ వాళ్ళకేంటండి ఈ గతి? మనం పాత రోజుల్లో ఇప్పుడు మర్చిపోయాం కానీ చదువుకోలేని బీదవాళ్ళు ఉంటే పూటకూళ్ళు అంటారు. వాడికి ఊర్లో వాళ్ళందరూ భోజనం పెడతారు, రోజుకొకరు, అంటే వారానికి ఒక రోజు. అయినా ఆదివారం మా ఇంట్లో, ఇక సోమవారం వాళ్ళ ఇంట్లో, మంగళవారం వాళ్ళ ఇంట్లో, బుధవారం వాళ్ళ ఇంట్లో, గురువారం వాడు, శుక్రవారం ఇట్లా మళ్ళీ ఆదివారం వచ్చేవరకు మా ఇంట్లో. వీటిని పూటకూళ్ళు అంటారు. అంటే దేవుడు మనతో పూటకూళ్ళు బిచ్చమెత్తుకోవాలి? ఆయనకు ఆదివారం నాడు సూర్యుడిని తప్ప ఆదివారం నాడు కృష్ణుడిని పూజించొద్దా? పాపమా? ఆయన కోపం వస్తుందే? భగవంతుడికి వారాలు దినాలు తిథులు ఏమిటండి? ఇదేం ఆచారం? అలా ఎక్కడా లేదు. ఏకో దేవ కేశవోవ శివోవ. నీకు ఏ దేవుడు పరిపూర్ణంగా నమ్మకం కలిగి ఉంచాడో, నీవు ఏ దేవుణ్ణి నమ్ముతున్నావో అన్ని పండుగలకు ఆ దేవుడే. ఉదాహరణ కావాలంటే సంక్రాంతికి ఒక అమ్మ, దీపావళికి ఇంకో అమ్మ ఉంటుంది. అమ్మా నాన్నలు మారుతారా? అన్నదమ్ములు మారుతారా? సంక్రాంతికి ఏ అమ్మ ఇంటికి పోవాలంటారా? దీపావళికి ఏ నాన్న ఇంటికి పోవాలంటారా? అమ్మా నాన్న మారరు. కావాలంటే బంధువులుగా ఇంటికి వెళతాం పక్వాన్నం తినటానికి తప్ప వారు తల్లిదండ్రులు కారు, అన్నదమ్ములు కాదు. ఒకే అమ్మ, ఒకే నాన్న, ఒకే అక్క, ఒకే చెల్లెలు. లోకమంతా చెల్లెళ్ళు, అది వేరే సంగతి. లోకమంతా తల్లులే, మాతృవత్ పరదారేషు శాస్త్రం అది. కానీ పండుగకు ఇంటికి పోతామా? అన్ని పండుగల్లో నీవు ఏ దైవాన్ని నమ్ముకున్నావో అతన్నే పూజించు. భోగినాడు ఒక దైవం, సంక్రాంతి నాడు ఇంకో దైవం, దసరా నాడు మరో దైవం, దీపావళి నాడు ఇంకో దైవం. ఏం కర్మ ఆయనకిది? ఇలాంటి భేదాలు లేవు. అలాంటి ఆచారాలకు స్వస్తి చెప్పండి. ఏకో దేవ, మీ ఇష్టం. శంకరుడా పూజించండి, హరహర మహాదేవ్ హాయిగా అనండి, తప్పేం లేదు. నారాయణుడు గోవింద ముకుంద నారాయణ అనండి, ఇబ్బంది లేదు. కానీ ఎవరినో ఒకరిని ఆరాధించండి. సంక్రాంతి నాడు సూర్యుణ్ణి, శివరాత్రి నాడు శంకరుణ్ణి, ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తిని, హనుమ జయంతి నాడు హనుమంతుణ్ణి. ఏం గోల ఇది?
ఏమి ఆ శివుడు ఈ నారాయణుడు కాదా? ఈ నారాయణుడు ఆ వేణుగోపాలుడు మాధవుడు కాదా? అతను రాముడు కాదా? హనుమంతుడే శివుడు, శివుడే హనుమంతుడు. తేడా ఎక్కడొచ్చింది? పండుగకో దేవుణ్ణి మార్చకండి, పండుగకో పలహారం మార్చినట్టు మనం చేస్తాం కదా. దసరాకు గారెలు, ఉగాదికి భక్ష్యాలు, అలాగే ఉగాదికి నారాయణుడు, శివరాత్రికి శివుడు. ఏమిటిది? చాలా ఆలోచన, జాగ్రత్తగా చెప్పాలంటే విచక్షణ లేకుండా చేసే పనులు ఇవి. అలా చేయకండి. ఒకే దైవాన్ని నమ్మండి, మీ ఇష్టం వచ్చిన వాడిని అనుకోండి, అన్ని పండుగలకు ఆయన్నే పూజించండి. ఆయనలోనే అందరినీ చూడండి. పరమాత్మలోనే అందరు ఉన్నారు కదా, పరమాత్మను పెట్టుకోండి, అందరూ ఆయనలో ఉన్నారు. ఆయనను పూజిస్తే వాళ్ళే వచ్చి స్వీకరిస్తారు. అందువల్ల పండుగకో దేవుడు, వారానికో దేవుడు, పూటకో దేవుడు, ఇలాంటి సంప్రదాయానికి వెళ్ళకండి. త్రికరణ శుద్ధిగా పరమాత్మను మీరు నమ్మిన వారిని అన్ని పండుగలకు ఆరాధించండి. ఆయన దయను పొందండి. మీరు బాగుంటారు, సమాజం బాగుంటుంది.
మరో ఉత్తరం.